హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో నిన్నటి వీడియో అండి. నిన్న పద్మక్క మనవరాలిది birthday అనమాట. మూడో సంవత్సరం పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. నేను కొంచెం లేటుగా వెళ్ళాను. నేను ఎలాగో లేటుగా వస్తానని చెప్పాను కాబట్టి నేను వెళ్ళేసరికి కేక్ కటింగ్ కావాల్సినటువన్నీ రెడీ చేసి పెట్టారు. లేటుగా వెళ్ళినా లేటెస్ట్గా వెళ్ళానని చెప్పొచ్చు. ఇక నేను వెళ్ళగానే పాపతో కేక్ కటింగ్ చేయించడానికి వాళ్ళ అమ్మ నాన్న కూడా రెడీ అయ్యి వచ్చారనమాట. ఇక పాప వాళ్ళ అమ్మ వచ్చేసి కేక్ పైన క్యాండిల్ వెలిగించింది. పాప భయపడి కేక్ దగ్గరికి రాలేదనమాట. ఇక వాళ్ళ అమ్మ ఏం కాదు రామ్మ అని చెప్పేసి ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. అప్పుడు చూడండి ఆ పాప కళ్ళల్లో ఆనందం అంతా ఇంత కాదు, చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదనమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో. అంతే కదండి, పిల్లలకి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా సమకూర్చకపోయినా ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను ఇస్తే హ్యాపీగా ఎగురుతూ గంతులేస్తూ ఉంటారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి అమ్మా నాన్నలుగా మనకు కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. ఎక్కువ హడావిడి లేకుండా సకుటుంబ సపరివార సమేతంగా మా దామినిశ్రీ birthday ఇలా బాగా హ్యాపీగా జరిగిందనమాట. మా దామినిశ్రీకి మా అందరి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీర్వాదాలు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా పాప వాళ్ళమ్మ పాప చేయి పట్టుకొని కేక్ కటింగ్ అయితే చేపిచ్చేసింది, కేక్ తినిపించేసింది. తర్వాత వాళ్ళ నాన్న కూడా పాప చేయి పట్టుకొని కేక్ కట్ చేపించాడు, పాపకి కేక్ తినిపించాడు అనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేపిస్తారా నాతో, ఎప్పుడెప్పుడు కేక్ తిందామా అని ఎదురు చూస్తూ ఉండిందనమాట దామినిశ్రీ. ఇంకా కేక్ కటింగ్ అయిపోతానే ఇంకా కేక్ అంతా నాకే అన్నట్లు చూడండి, చేతికి అవుతుందని చెప్పేసి చేయి పెట్టుకోకుండా ఇలా చాకుతో కట్ చేసుకోవడం, చేతితో తీసుకోవడం, తినడం ఇలానే చేస్తుందనమాట. కాసేపు కొంచెం వీడియో తీస్తాను, ఒక ఫోటో తీస్తాను చూడమ్మా అంటే చూడలేదు. వాళ్ళమ్మ ఉండి ఒక ఫోటోలేమ్మా చూడంటే తినలేదులేమ్మా పక్కన పెట్టేశానని చెప్పేసి ఇట్లా వాళ్ళమ్మకు చెప్పింది. మళ్ళీ తింటూనే ఉందనమాట. ఇంకా నువ్వే తింటున్నావు కేక్ అంతా, మీ అమ్మకి మీ నాన్న కూడా కేక్ తినిపించమ్మా అని చెప్తే సరే సరే అంటుంది, తింటూనే ఉందనమాట. భలే హుషారు పాప అయితే మాత్రము, భలే కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతుంది, తూట్లో పెడితే తూలేకొస్తుంది, అంత హుషారు అనమాట. అంత కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతుంది. ఇంకా అందరం చెప్తుంటే వాళ్ళ నాన్న కూడా కేక్ తినిపించింది. నాన్నకు తినిపించావు, అమ్మ కూడా తినిపించమ్మా అంటే వాళ్ళ అమ్మ కూడా అమ్మ ఇదో అని చెప్పేసి కేక్ తినిపించింది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ నాన్నలు అక్షింతలేసి ఆశీర్వదించి ఇంకా పక్కకి వెళ్ళిపోయారు. తర్వాత ఇక పాప వాళ్ళ అవ్వ తాత వచ్చారనమాట. పాపతో ఈ విధంగా కొంచెం కేక్ కట్ చేపిచ్చేసి పాపకి అవ్వ తాత ఇద్దరు కేక్ తినిపించారు. దామిని కూడా అవ్వ తాతలకి కేక్ తినిపించింది. తర్వాత పద్మక్క అన్న ఇద్దరు కలిసి అక్షింతలేసి పాపకి ఆశీర్వదించారనమాట. ఊరికి వెళ్లాల్సిన వాళ్ళు అనమాట దామిని వాళ్ళు. పాప birthday ఉంది కదమ్మా, birthday అయిపోయిన తర్వాత వెళ్ళుదులేమ్మా అని చెప్పేసి వాళ్ళ తాతే ఆపాడనమాట. తాతగారింట్లో మనమరాలి birthday celebrations ఈ విధంగా సంతోషంగా సకుటుంబ సపరివార సమేతంగా హ్యాపీగా జరిగాయి అనమాట. ఇక పద్మక్క అన్న పాపకి అక్షింతలేసి ఆశీర్వదించి వెళ్తూ ఉంటే నేను ఒక ఫోటో కొంచెం వీడియోలు తీసుకుంటాను వెళ్ళండి నా అని చెప్తే మళ్ళీ వెనక్కి వెళ్ళి కొంచెంసేపు నిలబడుకున్నారనమాట. ఇదండి దామినిశ్రీ birthday ఇలా సంతోషంగా జరిగింది. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. వీడియోని.